జనవరి ముప్పై తేదీ ఉదయం పదకొండు గంటల ప్రాంతంలో కెనరా బ్యాంకు యమునూర్ టౌన్లో ఉన్న కెనరా బ్యాంకులో ఆవిడ సావిత్రి అనే ఆమె బంగారం లోన్ పెట్టుకోవడానికి అని చెప్పేసి కర్రల సంచిలో పెట్టుకొని క్యూలో నిలబడి ఉంటుందండి ఆ బ్యాంకులోనే ఆ రోజున ఏం జరిగిందంటే వాళ్ళు ఇంకొకరు తెలియని గుర్తు తెలియని వాళ్ళు రావటం ఆవిడ వెనకే నిలబడి ఆ ఫోర్స్లో ఆ బ్యాగ్ కటింగ్ చేసి అందులో ఉన్న నాలుగు తులాల బంగారు చైన్ వాళ్ళు తస్కరించి అక్కడి నుంచి వెళ్ళిపోవడం జరిగింది వెంటనే ఇన్స్పెక్టర్ జమ్మన్ వాడుకు రెస్పాండ్ అయ్యి ఏమంటే బ్యాంక్ వెళ్ళడం జరిగింది నేను కూడా బ్యాంక్ విజిట్ చేసి ఏమంటే సీసీ కెమెరాలో ఉన్న ఫొటోస్ని మనం ఐడెంటిఫై చేసి ఆ వచ్చిన ఫొటోస్ని మనం ఆల్ ఓవర్ ది స్టేట్ పంపించడం జరిగింది మాకు తెలిసిన వారి ద్వారా ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసాం పలానా వాళ్ళని మేము ఐడెంటిఫై చేసాం అంటే వాళ్ళ మూమెంట్ రిస్ట్రిక్ట్ చేయడం అది వాళ్ళు ఇక్కడే చుట్టుపక్కల ఎక్కడో తిరుగుతుంటున్నారు వాళ్ళ మూమెంట్ని మనం అప్ చేయడం జరుగుతుంది అది దానిలో భాగంగా ఈరోజు తాడిపత్రి బైపాస్ రోడ్డు దగ్గర ఒక వెహికల్లో మరి టౌన్ టౌన్సీ లింగప్పాణి స్టీమ్ వాళ్ళని ముగ్గురిని అరెస్ట్ చేయడం జరిగింది వీళ్ళ పేరు వచ్చినప్పటికీ వనార్చి అనంతమ్మ వీళ్ళు గుత్తి ఈమె కొడుకు మహేష్ కోడలు గాయత్రి వీళ్ళు గుత్తిలో ఉంటారు ఇది వీళ్ళకి ఇది ఫస్ట్ అఫెన్స్ కాదు దీనికి ముందు ఒక పన్నెండు అఫెన్సెస్ ఆల్ ఓవర్ ది స్టేట్ ఉన్నాయి అలాగే ఇక్కడ మన మన దగ్గర ఒక నాలుగు కేసులకు సంబంధించిన గోల్డ్ ఆర్టికల్స్ సుమారు ఎనిమిది తులాల బంగారు గొలుసులు అదేవిధంగా వాళ్ళు ఈ నేరానికి ఉపయోగిస్తున్న కారు కూడా సీజ్ చేయడం జరిగింది అరెస్ట్ చేయడం జరిగింది వాళ్ళని ఈరోజు రిమాండ్ పంపించడం జరుగుతుంది అయితే బ్యాంక్స్లో గమనించాల్సింది ఏంటంటే బ్యాంక్ ఆఫీసర్స్కి బ్యాంక్ మేనేజర్స్ కూడా మేము మళ్ళీ ఇన్ రైటింగ్ తెలియజేద్దాం అనుకుంటున్నాం మరియు పర్సనల్గా మీటింగ్ పెట్టి చెప్పాం ఆల్రెడీ వీళ్ళు ఈ విధంగా వస్తున్నప్పుడు వాళ్ళు బయటకు వెళ్ళేలోపు ఎప్పుడైతే అఫెన్స్ జరిగిందో అని చెప్పారో ఆ వెంటనే బ్యాంక్ క్లోజ్ చేసి వాళ్ళందరినీ డిటైన్ చేయాల్సిన అవసరం ఉంది మేము వచ్చిన దాకా అది నిన్న కెనరా బ్యాంక్ వాళ్ళు ఆ పని చేయలే వాళ్ళు ఏముంది మాకు మాకు సంబంధం లేదన్నట్టుకున్నారు బయట ఒక సెక్యూరిటీ ఉన్నాడు మంచి చిన్న మంచి వెపన్ తీసుకొని వీళ్ళు అతను వీళ్ళు ఎందుకున్నట్టో కూడా నాకైతే అర్థం కాలేదు అందుకని ఎనివే ఒకసారి మేము అందరం సెన్సిలైజ్ చేస్తాం ఈ కేసులో వీళ్ళు ముగ్గురిని అరెస్ట్ చేసి సుమారు ఎనిమిది పదకొండు తులాల బంగారం ఎనిమిది అన్నాను పదకొండు తులాల బంగారం సీజ్ చేయడం జరిగింది వీళ్ళని కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది వీళ్ళ మీద కన్సర్ట్ పోలీస్ స్టేషన్లో కూడా మేము ఇన్ఫామ్ చేసి వీళ్ళ మీద ఏమేమి కేసులు పెండింగ్ అని అనేది వెరిఫై చేస్తాం అందరికీ కూడా చెప్పేది ఏంటంటే వాళ్ళు వెనక ఎవరున్నారు ఈ కర్రల్ సంచిలో పెట్టేటప్పుడు అది కోయటం జరుగుతుంది బ్యాంకులోకి వెళ్ళినప్పుడు ఎస్పెషల్లీ గోల్డ్ ఆర్టికల్స్ ఉన్నప్పుడు గోల్డ్ రేట్ పెరుగుతుంది కాబట్టి వీళ్ళు కూడా గోల్డ్ని టార్గెట్ చేసుకొని దొంగతనాలు చేయడం జరుగుతుంది అందువల్ల అందరు బ్యాంక్ అధికారులకి ప్లస్ కస్టమర్స్కి కూడా మేము చెప్పేది ఏంటంటే ఆ గోల్డ్ తీసుకెళ్ళి కూడా పక్కన ఎవరన్నా తోడు వాళ్ళ మగ మగవాళ్ళని ఉంచుకొని ఉంటే వాళ్ళు వీళ్ళు సెక్యూరిటీగా ఉంటారు ఏదైనా ఇన్సిడెంట్ జరిగిందనగానే ఆ పక్కన ఉన్న వాళ్ళని మనం ఐడెంటిఫై చేయడం జరుగుతుంది డీటైన్ చేయడం జరుగుతుంది కానీ ఈ కేసులో ఇమ్మీడియట్గా రెస్పాండ్ అయ్యి మన సిఐ గారు ఎస్ఐ గారు అండ్ టీమ్ వాళ్ళ టీం మెంబర్స్ వచ్చేటప్పటి రియాజ్ నాగేంద్ర దేవదాసు అండ్ జ్యోతి వీళ్ళందరినీ కూడా మన వైఎస్ఆర్ కడప జిల్లా ఎస్పీ గారు అభినందించారు వారికి చూడకుండా రివార్డ్స్